అందరికీ నమస్కారం. ఈ రోజు వీడియోలో కార్తీక మాసంలో వినవలసిన కార్తీకపురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము. శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, సత్యభామ నారద ప్రోక్తలైన సంగతులలో ఆశ్చర్యమానసుడైన పృథువు ఆ ఋషిని పూజించి అతని వద్ద సెలవు తీసుకున్నాడు. ఆ కారణంగా ఈ మూడు వ్రతాలు కూడా నాకు అత్యంత ప్రీతిపాతులై ఉన్నాయి. మాఘ కార్తీక వ్రతముల వలనే తిథుల్లో ఏకాదశి, క్షేత్రములో ద్వారక నాకు అత్యంత ప్రియమైనవి సుమ. ఎవరైతే వీటిని విధి విధానంగా ఆచరిస్తారో వాళ్ళు నాకు యజ్ఞ దిక్రతు కర్మకాండలు చేసిన వారి కంటే కూడా చేరువ సన్నిహితులు అవుతారు. అటువంటి వాళ్ళు నా కరుణాపూర్ణులై పాపభీతి లేని వాళ్ళు అవుతారు. శ్రీకృష్ణ వచనామృత శ్రవణజాత విస్మయమైన సత్యభామ, స్వామి, ధర్మదత్తునిచే దారబోయబడిన పుణ్యం వల్ల కలహాకు కైవల్యం లభించింది. కేవలం కార్తీక స్నాన పుణ్యం వలన రాజద్రోహది పాపాలు పటాపంచలైపోతున్నాయి. స్వయంకృతాలలో కర్తల నుండి దత్తములలో అయినవి సరే, అలా కాకుండా మానవజాతికి పాపపుణ్యాలు ఏర్పడే విధానమేమిటి, దానిని వివరించు అని కోరడంతో గోవిందుడిలా చెప్పసాగాడు. ప్రియ, కృతయుగంలో చేయబడిన పాపపుణ్యాలు గ్రామానికి, ద్వాపరయుగంలోని వారికి వారి వారి వంశాల వారికి చెందేవి. కలియుగంలో చేయబడిన కర్మఫలం మాత్రం కేవలం ఆ కర్త ఒక్కడికే సిద్ధిస్తుంది. సంసర్గ రహిత సమాయుక్తులమై పాపపుణ్యాల గురించి చెబుతాను విను. ఫలాపేక్ష కలిగిన మానవుడు ఒక పాత్రలో భుజించడం వలన, ఒక స్త్రీతో రమించడం వల్ల కలిగే పాపపుణ్యాలు తప్పనిసరిగాను సంపూర్తిగాను అనుభవిస్తున్నాడు. వేదాది బోధనల వల్ల, యజ్ఞం చేయడం వల్ల, పంక్తి భోజనం వల్ల కలిగే పాపపుణ్యాల్లో నాలుగవ వంతును మాత్రమే పొందుతున్నాడు. ఇతరులచే చేయబడే పాపపుణ్యాలని చూడడం వలన, తలుచుకోవడం వలన అందులోని వందవ భాగాన్ని తాను పొందుతున్నాడు. ఇతరులని దూషించేవాడు, తృణీకరించేవాడు, చెడు మాట్లాడేవాడు, పితూరీలు చేసేవాడు వీడు ఇతరుల పాపాలను తాను పుచ్చుకొని పుణ్యాన్ని జారవిడుచుకుంటున్నాడని తెలుసుకో. తన భార్య చేతనో, కొడుకు చేతనో, శిష్యు చేతనో తప్ప ఇతరుల చేత సేవలు చేయించుకున్నట్లయితే తప్పనిసరిగా వారికి తగినంత ద్రవ్యమును ఇచ్చి తీరాలి. అలా ఈయనవాడు తన పుణ్యంలో సేవను రూపమైన పుణ్యాన్ని ఆ ఇతరులకు జారవిడుచుకున్న వాడవుతున్నాడు. పంక్తి భోజనాలలో భోక్తాలలో ఏ లోపం జరిగినా ఆ లోపం ఎవరికి జరిగిందో వారే యజమానుల పుణ్యంలో ఆరవ భాగాన్ని హరించిన వారు అవుతున్నారు. స్నాన సంధ్యలు ఆచరిస్తూ ఇతరులను తాకినా, ఇతరులతో పలికిన వారు తమ పుణ్యంలో ఆరవ వంతును ఆ ఇతరులకు కోల్పోతున్నారు. ఎవరి నుండి అయినా యాచన చేసి తెచ్చిన ధనంతో ఆచరించిన సత్కర్మం వల్ల కలిగే పుణ్యం ధనమునిచ్చిన వానికే చెందుతుంది. కర్తకు కర్మఫలం వినా మరేమీ మిగలదు. దొంగలించి తెచ్చిన పరద్రవ్యంతో చేసే పుణ్యకర్మ వలన పుణ్యం ఆ ధనము యొక్క యజమానికే చెందుతుంది తప్ప ఈ కర్మటునికి దక్కదు. రుణశేషం ఉండగా మరణించిన వారి పుణ్యాలలో శేష రుణాన్ని తగినంత పుణ్యం రుణదాతకు చెందుతూ ఉంది. పాపంగాని పుణ్యంగాని ఫలానా పని చేయాలనే సంకల్పం కలిగినవాడు, ఆ పని చేయడంలో తోడ్పడేవాడు, దానికి తగినంత సాధన సంతృప్తిని సమకూర్చినవాడు, ప్రోత్సహించేవాడు, తలా ఆరవ వంతు ఫలాన్ని పొందుతారు. ప్రజల పాపపుణ్యాల్లో రాజుకు శిష్యుని వాటిలో గురువుకు, కుమారుని నుండి తండ్రికి, భార్య నుండి భర్తకు ఆరవ భాగం చేరుతుంది. ఏ స్త్రీ అయితే పతిభక్తి కలదై నిత్యం తన భర్తను సంతోషపెడుతుందో ఆ స్త్రీ తన భర్త చేసిన పుణ్యంలో సగభాగాన్ని అధికారిని అవుతుంది. తన సేవకుడో కొడుకు గాని ఇతరుని చేత ఆచరింపచేసిన పుణ్యాలలో తనకు ఆరవ వంతు మాత్రమే లభిస్తుంది. ఈ విధంగా ఇతరులెవరు మనకు దానం చేయకపోయినా, మనకే నిమ్మత్తుగా లేకపోయినా విధంగా జనసాంగత్యాల వలన పాపపుణ్యాలు మానవులకు ప్రాప్తించి తప్పడం లేదు. అందువలనే సజ్జన సాంగత్యం చాలా ప్రధానమని గుర్తించాలి. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెబుతాను విను. బహుకాలం పూర్వం అవంతిపురంలో ధనేశ్వరుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. సహజంగానే ధనికుడైన అతగాడు కులాచార భ్రష్టుడై పాపసక్తుడై చరించేవాడు. అసత్య భాషణం, చౌర్యం, వేశ్యాగమనం, మందుపానం ఇత్యాది దుష్కర్మలతో చురుకుగా పాల్గొనడమేగాక షడ్శాసాలు, కంబులు, చర్మాలు మొదలైన వర్తకాలు కూడా చేసేవాడు. వర్తకం నిమిత్తం ఒక దేశం నుంచి మరో దేశానికి వెళ్ళడం అతనికి అలవాటు. అదేవిధంగా ఒకసారి మహిష్మతీరం నగరం చేరాడు. ఆ నగర ప్రాకారం చుట్టూ నది ప్రవహిస్తూ ఉంది. ధనేశ్వరుడు ఆ పట్టణంలో వర్తకం చేసుకుంటూ ఉండగానే karthikamassam ప్రవేశించింది. దానితో ఊరు అతిపెద్ద యాత్రాస్థలిగా పరిణమించింది. వచ్చిపోయే జనాల రద్దీ వలన వర్తకం బాగా జరుగుతుంది కదా. ధనేశ్వరుడు నెలంతా అక్కడనే ఉండిపోయాడు. వర్తక లక్ష్యంతో ప్రతిరోజు నర్మదా తీరంలో సంచరిస్తున్న అక్కడ స్నాన జప దేవార్చనల విధాలను నిర్వహిస్తున్న వారిని చూశాడు. నృత్య గాన మంగళ వాద్యములంతా హరికీర్తనలు, కథలను ఆలపించేవారు, విష్ణుముద్రలను ధరించేవాళ్ళు, తులసిమాలలతో అలలారుతున్న వాళ్ళను అయిన భక్తుల్ని చూశాడు. చూడటమే కాదు, నెల పొడుగునా తానొక్కడే మసులుతూ ఉండడం వలన వారితో పరిచయం కలిగింది. వారితో సంభాషిస్తుండేవాడు. ఎందరో పుణ్యపురుషుల్ని స్వయంగా స్మరించాడు. తుదుకు ఆ సజ్జన సాంగత్యం వలన అప్పుడప్పుడు విష్ణు నామార్చనం కూడా చేసేవాడు. నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి. కార్తీక ధ్యాపన విధిని, విష్ణు జాగారాన్ని కూడా ధరించాడు ధనేశ్వరుడు. పౌర్ణమి నాడు గోబ్రాహ్మణుల పూజను ఆచరించి దక్షిణ భోజనాదాలను సమర్పించే వ్రతస్థులను చూశాడు. పిదుమ సాయంకాలం శివప్రీత్యర్థం చేయబడే దీపోత్సవాల్ని తిలకించాడు. సత్యభామ, నాకు అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసంలో శివారాధన దేనికని ఆశ్చర్యపడకు సుమా. ఎవరైతే నన్ను శివుణ్ణి భేదభావంతో చూస్తారో వారి యొక్క సమస్తమైన పుణ్యకర్మలు కూడా వృధా అయిపోతాయి. అదీగాక ఆ శివుడు కార్తీక పౌర్ణమి నాడు త్రిపుర సంహారం చేసినవాడవడం చేత కూడా ఆయనను ఆ రోజు ఆరాధిస్తారు. ఇక ధనేశ్వరుడు పూజా మహోత్సవాలన్నింటినీ ఎంతో ఆశ్చర్యంతోనూ వాంఛనతోనూ చూస్తూ అక్కడక్కడే తిరుగుతున్నాడు. కానీ ఆ సమయంలోనే కాలవశన ఒక కృష్ణ సర్పం అతనిని కాటువేయడం, తక్షణమే స్పృహ కోల్పోవడం, అపస్మారంలో ఉన్న అతగాడికి భక్తులు తులసీ తీర్థాన్ని సేవింపచేయడం, ఆ అనంతరం క్షణంలోనే ధనేశ్వరుడు దేహత్యాగం చేయడం జరిగింది. మరుక్షణమే యమదూతలు వచ్చి అతని జీవుని పాశబుద్ధిని చేసి కొరడాలతో మోదుతూ యముని వద్దకు తీసుకువెళ్లారు. యముడు అతని పాపపుణ్యాల గురించి విచారణ ఆరంభించగా చిత్రగుప్తుడు, హే ధర్మరాజా, వీడు అగర్భ పాపతుడు గాని అనవంతమైన పుణ్యం చేసినవాడు కాదని చెప్పాడు. ఆ మాట మీద దండరుడు తన దూతల చేత ధనేశ్వరుడి తలను చితగ్గొట్టించి కుంభీపాకం నరకంలో వేయించాడు. కానీ ధనేశ్వరుడు ఆ నరకంలో పడగానే అక్కడ అగ్నిలు చప్పగా చల్లారిపోయాయి. ఆశ్చర్యపడిన దూతలు ఈ విషయాన్ని కాలకునికి విన్నవించారు. అంతకంటే అబ్బరపడిన నరకాధీశుడు తక్షణమే ధనేశ్వరుని తన కొలువుకు పిలిపించి పునఃవిచారణకు తలపెట్టుతుండగా అక్కడికి విచ్చేసిన దేవర్షి అయిన నారదుడు, ఓ యమధర్మరాజా, ఈ ధనేశ్వరుడు తన చివరి రోజుల్లో నరక నివారణ కాలైన పుణ్యాలను ఆచరించాడు గనుక ఇతనిని నరకమేమీ చేయలేదు. ఎవరైతే పుణ్య పురుష దర్శన స్మరణ భాషలు పాత్రల్లో వారు ఆ సజ్జనుల యొక్క పుణ్యంలో ఆరవ భాగాన్ని పొందుతూ ఉన్నారు. అటువంటిది ధనేశ్వరుడు ఒక నెలపాటు కార్తీక వ్రతస్థులైన ఎందరెందరో పుణ్యాత్ములతో సాంగత్యం చేసి విశేష పుణ్యభాగాలను పొంది ఉన్నాడు. కార్తీక వ్రతస్థులు సహజీవనం వలన ఇతను కూడా సంపూర్ణ కార్తీక వ్రతఫలాన్ని ఆర్జించుకున్నాడు. అదీగాక అవనసాల వేళ హరిభక్తుల చేత తులసీ తీర్థము పొందాడు. కరుణాపుటాలలో హరినామస్మరణం జరపబడింది. పుణ్యనర్మదా తీర్థాలలో వీని దేహము సుసానతమైంది. అందరూ హరిప్రియులు ఆదరణకు పాత్రుడైన ఈ విప్రుడు నరకానుభవానికి అతీతుడేనని తెలుసుకో. ఇతగాడు దేవతా విశేషుడు. పుణ్యాత్ముడైన ఈ భూసురుడు పాపభోగ్యులైన నరకమందు ఉండేందుకు అనర్హుడని బోధించి వెళ్ళాడు. ఇదండి ఈరోజు వినవలసిన కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. మళ్ళీ రేపు ఉదయం ఐదు గంటలకి ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము.